Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీరు తెలంగాణ రాజకీయాలు నిశితంగా పరిశీలిస్తారు కాబట్టి నిన్న ఒక బీజేపీ ఎమ్మెల్యే బాంబ్ బ్లాస్ట్ చేశారు. ఏంటంటే మా ఒక్క ఎమ్మెల్యేను టచ్ చేసిన నలభై ఎనిమిది గంటల్లో సర్కార్ను కూల్చుడే, కాంగ్రెస్ సర్కార్ని కూల్చుడే అని చెప్పేసి బీజేపీ ఎల్పీ లీడర్ ఏలేటి మహేశ్వర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో చాలామంది షిండేలు ఉన్నారు అని చెప్పేసి ఏలేటి మహేశ్వర్ రెడ్డి చెప్పారు. ఎట్లా చూస్తారండి?
ఇప్పుడు మహేశ్వర్ రెడ్డి గారి స్టేట్మెంట్ మీద రెండు విధాలు వచ్చింది. మహేశ్వర్ రెడ్డి గారు మాకు టచ్లోకి వచ్చిందని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత దాని రియాక్షనే మహేశ్వర్ రెడ్డి గారు ఈ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం మొత్తం ఈ రాజకీయ నాయకుల యొక్క ప్రవాసాన్ని, వాళ్ళ యొక్క తీరును, తరహాను మనం చూస్తే ఎవరు ఏం స్టేట్మెంట్ ఇస్తున్నారో, స్టేట్మెంట్ ఇచ్చిన గంట తర్వాత ఏం చేస్తారో ఏమో తెలుస్తుంది. గవర్నమెంట్ ఇండియాలో ఉంటారా, లేకపోతే గవర్నమెంట్ కూలగొడతారా, వీళ్ళే పోతారా, కలుస్తారా, ఇవన్నీ మనం తర్వాత కాలంలో చూస్తాం. ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు కాంగ్రెస్లో కలిసే వాళ్ళందరూ కూడా మొన్నటి వరకు కూడా ఉదాహరణ కడియం శ్రీహరి గారు, కడియం శ్రీహరి గారు అసెంబ్లీలో కానీ బయట ప్రెస్లో కానీ ఈ గవర్నమెంట్ ఏముండదు, గవర్నమెంట్ కూలిపోతుంది, ఏముండదు తీవ్రంగా ఆక్షేపించి విమర్శించిన కడియం శ్రీహరి గారు తన బీఆర్ఎస్ టికెట్ తన బిడ్డకి ఇచ్చిన తర్వాత ఒప్పుకున్న తర్వాతనే మళ్ళీ ఆయన ఇంత పెద్ద మాటలు మాట్లాడిపోయి కాంగ్రెస్లో కలిసి. అట్లాగే కేశవరావు గారు కేశవరావు గారు రెండు సార్లు రాజ్యసభ మెంబర్ తీసుకొని దాదాపు నెంబర్ టూ పొజిషన్లో కేసీఆర్ పక్కన ఇప్పుడు కూర్చుంటూ అన్ని విధాలుగా ఉన్నాయని ఆయన కూడా మొన్న ఆయన తన కూతురు సహా పోయి కాంగ్రెస్ అంటే అంతకుముందు వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ను మొన్నటి వరకు కూడా కలిసే వరకు కూడా తీవ్రంగా విమర్శించారు, తప్పు పట్టినారు, రకరకాలుగా అన్నారు. అట్లాగే మిగతా వాళ్ళు చాలామంది ఇవాళ కాంగ్రెస్లో కలుస్తున్న వాళ్ళందరూ కూడా ఏదో విధంగా ఆ విధంగా అన్నవారే. ఇప్పుడు బీజేపీ వాళ్ళు అంటున్నారు, మహేష్ ఆయన నిర్మల్ ఎమ్మెల్యే యొక్క స్టేట్మెంటు దాన్ని మనం ఫేస్ వాల్యూగానే తీసుకోవాలి కానీ రియల్గా వాళ్ళు ఏముండరు, రేపు భవిష్యత్తులో ఎవరు ఎట్లా పోతారో తెలియదు, వాళ్ళ ముట్టు ముట్టుకో వాళ్ళు వస్తేనే కదా ముట్టుకునేది. కాబట్టి ఇవన్నీ కూడా పొలిటికల్ స్టేట్మెంట్స్, ఆ స్టేట్మెంట్స్ వరకే చూడాలి కానీ దీనిలో తీవ్రంగా ఏముండదు.
ఇప్పుడు నాడు కేసీఆర్ చేసిందే నేడు రేవంత్ రెడ్డి చేస్తున్నాను అనుకోవచ్చా? ఎందుకంటే బీఆర్ఎస్ నాయకుల్ని రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో చేర్చుకుంటున్నారు. అందులో భాగంగా కడియం శ్రీహరి కానీ కేకే నాయకులు కానీ, అంటే కాంగ్రెస్ పార్టీ రాను రాను మరో టీడీపీ అయ్యే అవకాశం ఉందని ఒక చర్చ నడుస్తుంది. ఎట్లా చూస్తారండి?
ఇప్పుడు దీనికి రెండు విధాలుగా మనకు ఆన్సర్ వస్తుంది. ఒకటేమో కాంగ్రెస్ వాళ్ళు దీన్ని ఎట్లా సమర్థించుకుంటున్నారంటే, ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు మేము వచ్చిన ఐదు పది రోజుల నుంచి వెళ్ళి ఒక పెద్ద ఇది కథ మొదలుపెట్టినారు. ఆ కథ ఏంటంటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఎంపీ ఎలక్షన్స్ ముందు లేదా ఎక్కువకి ఎక్కువ ఆరు నెలలలోనే కూలిపోతుంది, ఇందులో ఎవరు ఉండరు, మేము కూలిసి మేమే ప్రత్యామ్నాయ ప్రభుత్వంకి వస్తామని హరీష్ రావు, కేటీఆర్ నుంచి మొదలు కేసీఆర్ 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 ఆ మాట అనలేదు, కానీ మిగతా కడియం శ్రీహరి నుంచి మొదలు పెడితే ఇప్పుడు ఇవాళ కాంగ్రెస్కి వచ్చిన కడియం శ్రీహరి నుంచి మొదలు పెడితే చాలామంది నాయకులు పదే పదే పెద్ద మెజార్టీ లేదు, కాంగ్రెస్లో చాలా ముఠాలు ఉన్నాయి, ఈ ఎప్పుడైనా కూడా తొమ్మిదే ఊడిపోయే గవర్నమెంట్, మేము గవర్నమెంట్ కూలగొట్టి ప్రత్యామ్నాయ గవర్నమెంట్ వస్తుంది అని ఒక ఇంప్రెషన్ పదే పదే ఇవ్వడం జరిగింది. దానికి విరుగుడుగానే వాళ్ళు బయటికి కాంగ్రెస్ వాళ్ళు ఒప్పుకోరు, కానీ వాళ్ళు వాళ్ళు చెప్పేది ఏంటంటే మాకు కొంత ఎమ్మెల్యేల బలం ఎక్కువగా ఉంటే మాకు అటువంటి పరిస్థితి రాదు అన్న ఒక ఆలోచనతోని వాళ్ళు జాయిన్ చేసుకుంటున్నారు అనేది ఒకటి అంతర్గతంగా నడుస్తుంది, కానీ బహిర్గతంగా వాళ్ళు చెప్పడం లేదన్నమాట. కానీ మీరు అడిగిన ప్రశ్నకు రెండోది ఏంటంటే, కాంగ్రెస్ వాళ్ళు కూడా ఈ విధంగా చేస్తున్నారు కనబడుతున్నది. బీఆర్ఎస్ అంటే కేసీఆర్ మీద అయితే ఎటువంటి విమర్శలు వచ్చినాయో, కేసీఆర్ మిగతా పార్టీలను కాల్ చేస్తున్నాడు. మొదట్లో రెండు వేల పద్నాలుగు తర్వాత ఆయన తెలుగుదేశాన్ని, వైసీపీని, మిగతా పార్టీలను కాల్ చేయడం జరిగింది. దానిలో భాగంగా కొంత కాంగ్రెస్ను కాల్ చేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్స్ తర్వాత మొత్తం కాంగ్రెస్ను కూడా కాల్ చేయడం జరిగింది. చేసిన ఎంత దూరం ఏంటంటే, అపోజిషన్ పార్టీ అన్నదే అసెంబ్లీలో ఉండొద్దు, అపోజిషన్ ప్రతిపక్షానికి ప్రతిపక్ష హోదా ఉండకూడదు అన్న స్థాయికి పోయిండు. అయితే అక్కడ జరిగింది ఏంది, ఆయనకి ఎనభై ఎనిమిది సీట్లు రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినప్పటికీ ఆయన ఎలక్షన్స్ పోయే వరకు నూట ఐదు సీట్లు వాళ్ళకు ఉన్నప్పటికీ కూడా మళ్ళీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. కాబట్టి ఈ నెంబర్ గేమ్ అన్నది, నెంబర్ అంటే ఇది వీళ్ళకి ఇప్పటికే కాంగ్రెస్ అరవై నాలుగు ప్లస్ ఒకటి అరవై ఐదు సీట్లు ఉన్నాయి వాళ్ళకి. కాబట్టి గవర్నమెంట్కు ప్రభుత్వానికి వచ్చే ప్రమాదం ఏం లేదు. కానీ వీళ్ళు ఎలక్షన్స్ ముందు ఈ విధమైన రాజకీయాలు చేయడం అనేది ఒక విధంగా ప్రజలలో కూడా కొంత గందరగోళం ఉన్నది. ఇప్పుడు ఉదాహరణకు నీకు చెప్తాను, ఇంకా వరంగల్ ఎగ్జాంపులే చెప్తాను మీకు బెస్ట్. వరంగల్ ఎంపీ సీట్ ఉన్నది. వరంగల్ ఎంపీ సీటు ఇప్పుడు కాంగ్రెస్ నుంచి వెళ్ళి కడియం శ్రీహరి కూతురు, నిన్నటిదాకా ఆయన బీఆర్ఎస్ కూతురు పేరైనప్పటికీ కూడా కూతురు ఆయన ద్వారానే వచ్చింది. అంటే ఒక విధంగా శ్రీహరి గారికి టికెట్ వచ్చినట్టే లెక్క. రెండవది బీజేపీ అక్కడ ఎవరికి టికెట్ ఇచ్చింది అంటే ఆరూరి రమేష్ గారికి టికెట్ ఇచ్చింది. ఆయన కూడా మొన్నటి వరకు ఓడిపోయిన ఎమ్మెల్యే. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళకు ఒక క్యాండిడేట్ ఇస్తారు. అంటే ఇప్పుడు అక్కడ వరంగల్ ఓటర్స్కు ఉన్న అవకాశం ఏంది అంటే రెండు వేల ఇరవై మూడు ముందు బీఆర్ఎస్ లేదా మొన్నటి వరకు బీఆర్ఎస్లో ఉన్న ముగ్గురు నాయకులకు ఎవరి కోట్లు ఓట్లు వేయాలి. ఇప్పుడు ఇవాళ వరంగల్, నేను కూడా వరంగల్ ఓటర్ను, వరంగల్లో ప్రధానమైన చర్చ వస్తుంది, మనం అసలు ఓటేయన్నా వేయద్దని. నిన్న మా యూనివర్సిటీ వాళ్ళు చాలామంది అడిగారు, ఏంది మనం ఏం చేద్దాం, ఈ ముగ్గురు బీఆర్ఎస్లో ఉన్నారు కదా అంటే ఒక విధమైన నడుస్తుంది. అది కూడా ఇట్లా చేయడం వల్ల వాళ్ళకి ఎంతవరకు లాభం అవుతుందో నాకు తెలియదు, కానీ ప్రజలలో కూడా ఒక విధంగా కేసీఆర్ చేసిన ఈ పొరపాట్లు ఏవైతే ఉంటాయో అవి ఈ ప్రభుత్వం కూడా చేస్తుందని ఒక అభిప్రాయం వస్తున్నది. అట్లా చేయడం వల్ల వీళ్ళకి ఏం మేలు వస్తుంది ఇప్పుడు? ఎందుకంటే ఇప్పుడు చాలామంది కాంగ్రెస్లో పాపం కొట్లాడిన నాయకులు ఉన్నారు, పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళను వదిలిపెట్టి ఇప్పుడు నలుగురు ఐదుగురు బీఆర్ఎస్ నుంచి ఇప్పుడు రంజిత్ రెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి వైఫ్కి ఇచ్చారు, ఇక్కడ కడియం శ్రీహరి బిడ్డకి ఇచ్చారు, ఇంకో దగ్గర ఇప్పుడు నాలుగు ఇక్కడ దానా నాగేందర్కి ఇచ్చారు. ఇప్పుడు ఇటువంటి వాటి వల్ల జరిగేది ఏంటంటే కాంగ్రెస్ శ్రేణులలో కూడా మరి ఎట్లా రియాక్ట్ అయితే ఏమవుతుంది, వాళ్ళు దీన్ని సరి అయిన అదైనా తీసుకుంటారా లేకపోతే అంతర్గతంగా వాళ్ళకు అసంతృప్తి ఉంటుంది అనేది రాబోయే కాలంలో చెప్తుంది.